భారతదేశ ప్రధానమంత్రి ఎవరు? నరేంద్ర మోడీ. స్వస్థ నారీ సశక్త్ పరివార్ అభియాన్ అనేటువంటి కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఇవాళ భారత ప్రధానమంత్రి ప్రీతమ నాయకుడు అయినటువంటి నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని ఈ రోజు నుండి అక్టోబర్ రెండు ఏదైతే జాతిపిత గాంధీ మహాత్ముని జయంతి ఉన్నదో ఆ రోజు వరకు పదిహేను రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున దేశంలో అమలు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం యొక్క భాగస్వామ్యంతో ఈ కార్యక్రమాన్ని ఈరోజు మధ్యప్రదేశ్లో ఇండోర్లో సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పాల్గొనడం ద్వారా ఈ కార్యక్రమానికి దేశవ్యాప్తంగా శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా ఈవేళ ఆకివీడులో ఉన్నటువంటి కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో ఈ కార్యక్రమాన్ని మనమంతా కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇవాళ కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఉన్నటువంటి ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఎన్డీఏ ప్రభుత్వాలు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మహిళలకు సంబంధించి పెద్ద ఎత్తున అనేక పథకాలు అమలు చేస్తున్నటువంటి సంగతి మనందరికీ కూడా తెలుసు. అయితే వీటన్నిటికన్నా ముఖ్యమైనది ఈ దేశంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆరోగ్య భద్రత కల్పించాలి. తల్లి ఆరోగ్యంగా ఉంటే కుటుంబం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది, పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. ఈ విధంగా కుటుంబంలో ఒక తల్లి ఆరోగ్యంగా ఉంటే కుటుంబం అన్ని రంగాల్లోనే ముందుంటుంది అనేటువంటి ఒక ఆలోచన ఈవేళ ప్రభుత్వాలు. తల్లి అనారోగ్యంలో ఉంటే కుటుంబం అంతా కూడా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ముఖ్యంగా మహిళల విషయంలో, ఆరోగ్యం విషయంలో చాలామంది మహిళలు అశ్రద్ధ చేస్తారు. కాబట్టి వారిలో పెద్ద ఎత్తున ఒక అవేర్నెస్ తీసుకురావాలనేటువంటి ఆలోచనలో పెట్టినటువంటి కార్యక్రమం ఇది. పంతొమ్మిది విభాగాలకు సంబంధించి పరీక్షలు నిర్వహించడం ద్వారా, దానికి సంబంధించినటువంటి సూచనలు చేయడం ద్వారా, అది బీపీ కానివ్వండి, షుగర్ కానివ్వండి, లేకపోతే తలసేమియా కానివ్వండి, ఈ విధంగా అనేక విషయాల మీద ఒక స్క్రీనింగ్ టెస్టులు కూడా నిర్వహించి వారికి తగిన సూచనలు ఇచ్చేటువంటి కార్యక్రమానికి ఈవేళ మనమంతా కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఒక ఆరోగ్యవంతమైన స్త్రీ దేశానికి అవసరం. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు భారత ప్రధానిగా బాధ్యతలు స్వీకరించాక మీ అందరికీ తెలుసు, మహిళలకు సంబంధించి ఎన్నో పథకాలను ప్రవేశపెట్టడం జరిగింది. బేటీ పడావో బేటీ బచావో, మహిళలు చదువుకోవాలనేటువంటి ఆలోచన. ఇందాక మేడం గారు చెప్పారు ప్రధానమంత్రి మాతృవందన యోజన, తొలి కానుపుకి ఐదు వేలు, రెండో కానుపుకి ఆడబిడ్డ అయితే ఆరు వేల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం. అన్నిటికీ మించి ఏదైతే తల్లికి గర్భిణీతో ఉన్నప్పుడు ఆరోగ్యవంత ఆరోగ్యవంతమైనటువంటి ఆహారాన్ని అందించాలి అనేటువంటి ఆలోచనతో, ఆరోగ్యవంతమైనటువంటి ఆహారం తల్లికి కనుక లభించకపోతే బిడ్డ బలహీనంగా పుడతారనేటువంటి ఒక ఆలోచనతో తల్లి గర్భం దాల్చి నుండి ప్రసవం అయ్యే వరకు బాలింతరాలుగా ఉండగా, ప్రసవం అయ్యాక బిడ్డ యొక్క ఆరోగ్యానికి సంబంధించి అనేక లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది అంగన్వాడీ కేంద్రాల ద్వారా అనేటువంటి విషయం మనంతా కూడా గుర్తుపెట్టుకోవాలి. తల్లి గర్భిణీలో ఉన్నప్పుడు ఆరోగ్యవంతమైన ఆరోగ్యమైనటువంటి ఆహారం తినాలి. కాబట్టి పెద్ద ఎత్తున అంగన్వాడీ కేంద్రాల ద్వారా ఈ రకమైనటువంటి జాగ్రత్తలు భారత ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఏదైతే ప్రభుత్వాలు అమలు చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఉన్నాయో వాటిని నిర్లక్ష్యం చేయకుండా మనం అందరూ కూడా ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాన్ని మనంతా కూడా గ్రహించాలి. మనం చైతన్యవంతులు చేయడం కోసం ఈ విధంగా సభలు పెట్టి, సమావేశాలు పెట్టి, అధికారులను పిలిపించి అధికారిక కార్యక్రమాలకు జరిపించడం అనేది మనలో ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడానికి అనేటువంటి విషయం మనంతా కూడా గ్రహించాలి. ఈ విధమైనటువంటి సౌకర్యాల్ని మనము మన చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలు అందరూ కూడా ఉపయోగించే విధంగా మనంతా కూడా రాబోయేటువంటి రోజుల్లో ప్రయత్నం చేయాలని సందర్భంగా మీ అందరికీ కూడా సూచిస్తున్నాను. అంతేకాదు, ఏదైతే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ వికసిత్ భారత్ ఉన్నదో, వికసిత్ భారత్ లక్ష్యం చేరుకోవాలంటే ముందుగా మహిళా సాధికారత, అన్ని రంగాల్లో కూడా మహిళా సాధికారత సాధ్యమైనప్పుడు మాత్రమే ఇరవై నలభై ఏళ్ళలో వికసిత్ భారత్ సాధ్యమవుతుంది అనేటువంటి ఒక ఆలోచన వేళ ప్రభుత్వాన్ని. ఆరోగ్య భద్రత కానివ్వండి, ఆహార భద్రత కానివ్వండి, మహిళలకి విద్యకు సంబంధించినటువంటి విషయాలు కానివ్వండి, అదేవిధంగా ఆర్థిక భద్రత ఉండాలి మహిళలకి. ఈ దేశంలో మహిళలకు పెద్ద ఎత్తున జన్ధన్ యోజన ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించినటువంటి నరేంద్ర మోడీ గారు జన్ధన్ యోజన ఖాతాలని దేశంలో మహిళలు ఓపెన్ చేయడం ద్వారా బ్యాంకులకు చేరువ చేరువ చేసినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు అనేటువంటి విషయం మనంతా కూడా ఆలోచన చేయాలి. కాబట్టి ఈవేళ కేంద్రంలో రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాలు ఏవైతున్నాయో, ఈ కూటమి ప్రభుత్వాలు అమలు చేసేటువంటి కార్యక్రమాలు, ప్రభుత్వాలు కార్యక్రమాలు అమలు చేస్తున్నాయంటే వాటిని ఉపయోగించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది అనేటువంటి విషయాన్ని మనమంతా కూడా గమనించాలి. ఈ విధంగా రాబోయేటువంటి రోజుల్లో ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం ఉపయోగించుకోవాలి. ముఖ్యంగా మహిళలందరినీ కూడా కోరుతున్న పేరు పేరున అంగన్వాడీ సెంటర్స్ నుంచి వచ్చినటువంటి మహిళల్ని కానీ దానికి సంబంధించి ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఏదైతే women and child welfare officers ఉన్నారో, హెల్త్ ఆఫీసర్స్ ఉన్నారో వీరిద్దరూ కలిపి సమన్వయంతో పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. విశ్వకర్మని చేతి వృత్తుల వారు ఒక ఆరాధ్య దైవంగా భావిస్తారు. అంతక్రితం చాలామందికి విశ్వకర్మ జయంతి అంటే తెలియదు. గత పదకొండు సంవత్సరాలుగా పెద్ద ఎత్తున విశ్వకర్మ జయంతిని ఈ సంవత్సరాల్లో ఈ దేశంలో నిర్వహిస్తూ ఉన్నారు. ఏదైతే చేతి వృత్తులకు సంబంధించినటువంటి వృత్తులు ఉన్నారో కమ్మరి కావచ్చు, కుమ్మరి కావచ్చు, శిల్పులు కావచ్చు, వడ్రంగి కావచ్చు, ఆఖరికి టైలరింగ్ వృత్తి చేసేటువంటి వారు కూడా వీరు ఉన్నారు. అంటే పద్దెనిమిది చేతి వృత్తులు చేసేటువంటి కులాన్ని భారత ప్రభుత్వం గుర్తించింది. ఈ పద్దెనిమిది చేతి వృత్తులు చెందినటువంటి సాంప్రదాయమైనటువంటి వృత్తులు ఇవి భారతదేశంలో. ఈ వృత్తుల వారికి పెద్ద ఎత్తున ప్రోత్సాహం ఇవ్వాలనేటువంటి ఉద్దేశంలో రెండు వేల ఇరవై మూడులో పదమూడు వేల కోట్ల రూపాయలు భారత ప్రభుత్వం బడ్జెట్లో నిధులు కేటాయించింది అనేటువంటి విషయం దయచేసి ప్రజలందరూ అర్థం చేసుకోండి. పద్దెనిమిది చేతి వృత్తులు మన పార్లమెంట్లో, మన అసెంబ్లీలో, మన చుట్టూరు ఉన్నారు. వీరందరికీ కూడా వారు వారి వృత్తుల్లో పదిహేను రోజుల పాటు శిక్షణనిచ్చి రోజుకు ఐదు వందల రూపాయల పాటు స్టైఫండ్ కూడా ప్రభుత్వం ఇస్తుంది. పదిహేను రోజుల శిక్షణ, ఐదు వందల రూపాయల స్టైఫండ్తో పాటు ఏ వృత్తిలో నీకు నైపుణ్యం ఉందో, నీకు సంబంధించినటువంటి వృత్తి ఏదైతే ఉందో ఆ వృత్తి తాలూకు కిట్స్ కిట్స్ని నీకు ఆన్లైన్లో నీ ఇంటికి నీ ఇంటికి చేరవేస్తుంది. అంటే మళ్ళీ అక్కడి నుంచో పంపిణీ అంటే కొన్ని లబ్ధిదారులు చేరతే చేరకపోవచ్చని నేరుగా నీకు వచ్చేటువంటి సదుపాయం. నువ్వు నేత అయితే నేతకు సంబంధించిన పనిముట్లు, చెప్పులు కుట్టే వ్యక్తి అయితే దానికి సంబంధించిన పనిముట్లు, కమ్మరి కుమ్మరి వడ్రంగి శిల్పాలు చెక్కేవారు. కాబట్టి అంత పెద్ద ఎత్తున పద్దెనిమిది కులాలకి ప్రాధాన్యతలు ఇస్తూ విశ్వకర్మ జయంతి సందర్భంగా రెండు వేల ఇరవై మూడులో పదమూడు వేల కోట్ల రూపాయలు అంటే ఎంత బడ్జెట్ అనేది ఒకసారి ఆలోచన చేయండి. కాబట్టి ఈ పద్దెనిమిది కులాలు తప్పనిసరిగా ఈ సౌకర్యాన్ని ఉపయోగించుకోవాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. కలెక్టరేట్లో అధికారులు ఉంటారు, మీకు ఏమైనా అనుమానాలు ఉంటే నివృత్తి చేసుకోవడానికి ఏదైతే విశ్వకర్మ యోజన పథకం చూస్తున్నారో ఆ అధికారిని కలవండి. తప్పనిసరిగా ప్రభుత్వం మీకోసం కేటాయించినటువంటి నిధుల్ని మీరు ఉపయోగించుకోవాల్సినటువంటి అవసరం ఉందని విశ్వకర్మ జయంతి ద్వారా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.